Yes.
ఆగాల్సిన పని ఏముంది అసలు? కాబట్టి చట్టానికి పరిధులు లేవు.
Okay sir, okay. ఒకసారి సురేష్, ఒకసారి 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 మన సురేష్ గారి వర్షన్ తీసుకుందాం. ఏమంటారు సురేష్ గారు?
సార్, ఇప్పుడు ఈ యొక్క ముందుగా నేను మాట్లాడే ముందు నాకు రాయపాటి అరుణ గారికి నాదొక మనవి. దయచేసి ఆవిడ ఒక రాష్ట్ర పార్టీకి, Janasena పార్టీకి అధికార ప్రతినిధి. ఇంతసేపు 2 నిమిషాలు మాట్లాడుతూ 5 సార్లు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఏకవచనంతో సంబోధిస్తున్నారు. జగన్ అంటున్నారు, వాడు వీడు అంటున్నారు. దయచేసి సోదరి గారు, నా యొక్క మనవి, మీరు ఒక రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి, జగన్మోహన్ రెడ్డి
వాడా వాడు వీడన్నానా?
వాడని ఎక్కడన్నారు?
గారు అని సంబోధించండి.
వాడు అనలేదే,
వాడు వీడన్నానా?
రాడు పోడు, రాడు పోడు
వాడు అనలేదే, వాడు అనలేదే.
వాడు వీడనే లాంగ్వేజ్ మీ YCP వాళ్ళ లాంగ్వేజ్.
జగన్, అర్థమైందా?
నేను మాట్లాడిన పొరపాటును కూడా నా విషయంలో మీరు డిసైడ్ చేయబాకండి నా లాంగ్వేజ్.
కొద్దిగా నేను ఒక మాట చెప్తున్నాను వినండి. మీరు ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక మహిళా నాయకురాలు మీరు, మీకు ఎంతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంది, అర్థం చేసుకోండి.
అధికార ప్రతినిధిగా ఉన్నాను కాబట్టే మీ వల్ల ఎలాంటి దుర్భాషలు పడుతున్నా ఇప్పటికీ మీకు గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నా, అర్థమైందా?
మీరు ఇప్పుడే కాదు, అనేక వేదికల్లో కాస్త ఆగండి, కాస్త ఆగండి రాయపాటి అరుణ గారు, కాస్త ఆగండి.
అధికార ప్రతినిధి అనే ట్యాగ్ మెడలో ఉంది కాబట్టి, పార్టీ రిప్రజెంటేటివ్ కూడా కూర్చున్నాను కాబట్టి, నీలాంటి వాళ్ళు నువ్వు ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ అడిగినా కానీ నోరెత్తకుండా సైలెంట్ గా ఉన్నా.
నేను మనవి చేస్తున్నా, మిమ్మల్ని విమర్శించలా. ఇదే విమర్శకి, మనవికి, విన్నపానికి ఇంతకుముందు ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నగారు చెప్పారు, తేడా తెలుసుకోలేదు అని, మీరు తెలుసుకోండి.
మీ విన్నపాలు మీ దున్నపాలన్నీ మీరు నన్ను అడిగిన మాటలు మీకు గుర్తున్నాయి కదా కనీసం.
అరే
అయినా ఏం మాట్లాడకుండా గౌరవం కూర్చున్నానంటే అధికార ప్రతినిధి ట్యాగ్ ఉంది కాబట్టి మీకు విలువిచ్చి కూర్చున్నా.
అరే కాస్త ఆగండి అరుణ్ గారు, నేను మీకు మనవి అని చెప్పాను. ఇది నేను మిమ్మల్ని విమర్శించలేదు. నేనే మిమ్మల్ని, నేను ఇక్కడ నేను మిమ్మల్ని
లేని మీరు ఆపాదించకండి. వాడు వీడు అన్నాను, మీరు నా క్యారెక్టర్ గురించి మీరు ఆపాదించకండి. ఫస్ట్ మీ లాంగ్వేజ్ మీరు సరి చేసుకోండి. ఆడపిల్లని పట్టుకొని ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ అని అడిగిన మీరు నా లాంగ్వేజ్ గురించి మాట్లాడకూడదని చెప్తున్నాను.
కాస్త ఆగండి madam.
Okay madam, okay okay.
ఎందుకు ఆవేశపడుతున్నారు? ఎప్పుడు కూడా మనం ఏ సందర్భంలో
చెప్పండి సురేష్ గారు, ఇప్పుడు భాష గురించి కాదు ఇక్కడ సమస్య, మాట్లాడేటప్పుడు.
ఎలా రియాక్ట్ అవ్వాలి, విషయ పరిజ్ఞానం తెలుసుకొని మాట్లాడి, ఏదంటే అది మాట్లాడితే సరిపోదు మేడం. నేను మిమ్మల్ని మనవి చేశానన్నాను కానీ మిమ్మల్ని ఇక్కడ నేనేం వ్యతిరేకించలా, తిట్ల అరవలేదు.
మీరు కాదు డిసైడ్ చేయాల్సింది విషయ పరిజ్ఞానం ఏంటి అనేది పీపుల్ డిసైడ్ చేయాలి. మీ విషయ పరిజ్ఞానం ఏంటో డిసైడ్ చేశారు కాబట్టి 11కి ఫిక్స్ చేశారు.
సోదరికి మనవి అని మాట్లాడుతూ మీరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్ అని సంబోధించడం, మీరు ఒక రాష్ట్రానికి Janasena పార్టీ తరఫున అధికార ప్రతినిధిగా
మనోజ్ గారు,
సరే, ఆయన ఏమనలేదండి, పేరు పెట్టి పిలిచారు.
ఉండి మీ వ్యాఖ్యలు మీ పార్టీ వ్యాఖ్యలుగా తీసుకోవాలి.
ఇప్పుడు గతంలో మనం
సోదరా
పేరు
రకరకాలైన
ఎంతవరకు న్యాయం సార్ అది?
పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు
పెట్టినావు, పప్పు అన్నావు, ఆ
ఎంతవరకు న్యాయం?
పెట్టి గౌరవమే.
ఆవిడ ఇక్కడే కాదు, ప్రతి డిబేట్ లో చూస్తాం
ప్యాకేజీ స్టార్లు అన్నావు, దత్తపుత్రుడు
జగన్మోహన్ రెడ్డి గారి
కూడా
అన్నావు,
పేరు పెట్టింది గౌరవమే.
ఇష్టారీతిన
వాడన్నావు, వీడన్నావు.
సురేష్ గారు,
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతుంటుంది.
అప్పట్లో మాట్లాడినటువంటి మాటలు కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. ఒక నిమిషం సార్, అదే ఇట్ట రెచ్చిపోతారనే భయం వేస్తుంది మాకు. YCP కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి ఇట్లా రెచ్చిపోతారనేదే భయంగా ఉంది.
నేను రెచ్చిపోవట్లేదు సార్, నేను మనవి చేశాను రాజుగారు. నేను ఆవిడకి మనవి చేయడంలో కూడా నాకు స్వాతంత్రం లేదా?
అదే సమస్య, ఒకవేళ రెచ్చిపోతే పరిస్థితులు చాలా దారుణంగా తయారవుతాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు అదే ఆయన కూడా కోరుకుంటున్నట్టు తెలుస్తోంది.
ఇప్పుడు రాజుగారు, నేను ఆవిడకి మనవి చేయడంలో తప్పుందంటారా మీరు?
సరే, మీరు సబ్జెక్ట్ మాట్లాడండి సార్. సబ్జెక్ట్ ఇప్పుడు రాయపాటి అరుణ గారు చెప్పారు, ఇప్పుడు రాయపాటి అరుణ గారు చెప్పారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలు నాయకుల మీద
ఆవిడ 2 నిమిషాలు మాట్లాడితే 2 నిమిషాలు 5 సార్లు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడుతుంది. ఆవిడని ఏమనాలి చెప్పండి మీరే? ఏమన్నా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి విలువ? ఈ అహంభావం మాట్లాడుకోవాలి.
సరే గౌరవం అనేది వాళ్ళు ఇస్తారండి, మనం అడుక్కోకూడదు.
మేము గౌరవంగా పేరు పెట్టి పిలుస్తుంటే మీలాగా
ఒకటి సార్,
నేను
మేమేమన్నా
లేదు
అడుక్కోవట్లేదు సార్,
గౌరవం కానీ తర్వాత
రాజుగారు,
చెప్తున్నాను,
ప్యాకేజీ
ప్రధాన ప్రతిపక్ష
మనవి చేశా.
బిల్లు గురించి మాట్లాడామా, పేరెంటల్ గురించి మాట్లాడామా?
పాత్ర కానీ జనాలు ఇచ్చేది, అవతల వాళ్ళు
గౌరవంగా
విషయ పరిజ్ఞానం లేకుండా ఏదేదో మాట్లాడేసి ఏదేదో చెప్పేస్తే ఏ
ఇచ్చేది, అంతేగాని మనం అడుక్కోకూడదు, తప్పది. ఒక్క నిమిషం.
పేరు పెట్టి పిలిచానండి నేను.
ఊగిపోతే అయిపోతుంది అనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకున్నట్టున్నారు ఆవిడ.
చెప్పేస్తే దానికి ఆన్సర్ చెప్పండి, దాన్ని డిఫైన్ చేయండి సార్ మీరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది కాదు ఇక్కడ, ఆమె చెప్పింది కరెక్టా కాదా, పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారా లేదా అది చెప్పండి సార్ సురేష్ గారు.
సార్, ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారం మారినప్పటి నుంచి వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు పైన నరికి చంపుతున్నారు, ఆస్తులను విధ్వంసం చేస్తున్నారు, లేనిపోని అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వ్యాపారాలు జరుగుతుంటే ఆర్థిక మూలాలను దెబ్బతీస్తున్నారు. ఎక్కడ కూడా ఏ రకంగా కూడా వీరి యొక్క వైఎస్ఆర్ Congress పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ బయట రాకుండా కేసులు బనాయిస్తారు. ఈ రోజు వేలాది కేసులు, 1, 2 వందలు కూడా కాదు, వేలాదిగా కూడా కేసులు పెట్టారు.
కోడికత్తి శ్రీనుని ఎప్పుడు బయటికి తీసుకొస్తుంటారు? కోడికత్తి శ్రీనుకి సంబంధించి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి వెళ్ళి ఎప్పుడు వాంగ్మూలం చెప్తారు?
చెప్తాను ఉండండి రాజుగారు, చెప్తాను మీకు ఆ అంశం కూడా చెప్తాను, నేను ఆ అంశం కూడా చెప్తాను, ఆ అంశాన్ని కూడా ప్రస్తావిస్తాను.
చెప్పండి.
ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులను విశదీకరించి చెప్తున్నాను నేను. ఏమంటే నేను ఎక్కడా కూడా పోలీసు వ్యవస్థ మీద ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని ఏకపక్షంగానే మాట్లాడుతున్నారు అందరూ. కానీ ఈరోజు జరిగేటువంటి హత్యల్ని సమర్థిస్తున్నారా వీళ్ళందరూ? అయితే మరి నడి రోడ్డు పైన రషీద్ అనే యువకుడిని నరికి చంపినప్పుడు మీరు సమర్థిస్తున్నారా? నిన్న లింగమయ్యని ఈరోజు బేస్ బాల్ తో కొట్టి కొట్టి చంపితే వాళ్ళని సమర్థిస్తున్నారా? మహిళలకి గౌరవం లేదు, ఇల్లులను ధ్వంసం చేస్తున్నారు. నెల్లూరులో కానీ, అదేవిధంగా పల్నాడు జిల్లాలో కానీ, మాచర్లలో కానీ ఈ రకంగా వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తల ఇళ్లను కూలగొడుతున్నారు, ధ్వంసం చేస్తున్నారు. ఎక్కడ కూడా పోలీస్ అధికారులు స్పందించడం లేదు.
సార్
అధికార పార్టీకి
సార్ 1 మినిట్ మాట్లాడచ్చా?
ఓకే,
తలొగ్గి ఇక్కడ అధికార పార్టీ నాయకుల ప్రలోభాలతో
చెప్పండి చెప్పండి.
పసుపులేటి సురేష్ గారు ఒక్క నిమిషం గ్యాప్
మాట్లాడుతుంటే ఈ
ఒక్క నిమిషం,
ఇస్తారా?
రకంగా మీ పోలీసు వ్యవస్థ మీద గౌరవం లేకుండా వీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వారేదో చెప్తారట.
1 minute, just
ప్రవర్తిస్తుంటే.
ఒక్క నిమిషం సురేష్ గారు, ఆమె వారేదో చెప్తారట ఒకసారి.
1 minute
చెప్పండి అరుణ్ గారు. యా.
సార్. ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడి యొక్క మొదటి లక్షణము తను అధికారంలో లేనప్పుడు కానీ లేదా తనకు అనుకూల వాతావరణం కానీ లేనప్పుడు కార్యకర్తలకి ఎలా మెలగాలో నేర్పడం ఫస్ట్ విషయం. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు 100% సక్సెస్ అయ్యారు. ఆయన చూసి జగన్మోహన్ రెడ్డి గారు నచ్చినా నచ్చకపోయినా ఒక క్వాలిటీ నేర్చుకోవాలి. దానికి ఎగ్జాంపుల్ చెప్తా నేను. YCP అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లు ఒక్క TDP కార్యకర్త కూడా గ్రౌండ్ లో ఇప్పుడు YCP వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఎలా రెచ్చగొట్టి గొడవలు పెట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాడు. అలాంటి భావజాలాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్క సందర్భంలో మాట్లాడాల. ఇప్పుడు మనం అధికారంలో లేము, మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే ఓపిగ్గా ఎదురు చూడండి, నా కోసం తగ్గి ఉండండి, ప్రస్తుతానికి మనకు అనుకూల పరిస్థితులు లేవు కాబట్టి అని క్లియర్ గా వాళ్ళ కార్యకర్తల్ని ఎవరికి వాళ్ళే సమన్వయం పాటించేలాగా గ్రౌండ్ లో ఎలాంటి శాంతి భద్రతలు ఇబ్బంది కలిగేలా కాకుండా ఎవరు ఎలాంటి రెచ్చిపోయి రెచ్చగొట్టే ధోరణులకు వెళ్లకుండా కాపాడుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అది చేతగాక ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ బయటకు వచ్చి మళ్ళీ 5 ఏళ్లలో మేము వస్తాం, ఇంతకు 10 రెట్లు తీర్చుకుంటాం, బట్టలు ఓడదీస్తాం, ఇంకో ఇంకో ఓడదీస్తాం అని చెప్పేసి కార్యకర్తలు రెచ్చగొడుతున్నాడు. కాబట్టి గ్రౌండ్ లో ఇవాళకి YCP కార్యకర్తలు కూటమి నేతలతోటి కాలు దువ్వి తగాదలు తెచ్చుకొని ఇలాంటి సమస్యలు పాల్గొంటున్నారు, ఇట్లాంటి సమస్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్ని సమన్వయంగా శాంతియుతంగా ఉండమని చెప్పండి గ్రౌండ్ లో.
మీరు రెచ్చగొట్టి వెళ్ళి బెంగళూరులో కూర్చుంటే వాళ్ళు ఇక్కడ రెచ్చిపోయి గ్రౌండ్ లో ఇట్లాంటి సమస్యలకు గురవుతున్నారు. కాబట్టి కార్యకర్తలకు ఎలా మెలగాలో నేర్పమని చెప్పండి పసుపులేటి సురేష్ గారు మీ నాయకుడికి ఇప్పుడైనా సరే.
సరే, ఇప్పుడు ఏంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగింది, ఆయన్ని చంపాలని చూసారు, ఏంటి కేసులు పెడుతున్నారా లేదా మీరు? మరి చర్యలు తీసుకోవాలి కదా, ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు?
సార్ 100% ఎవరికి జరిగినా సరే శాంతి. ఇప్పుడు జరిగింది ఏ ఇష్యూ నిజంగానే అందులో కూటమి కార్యకర్తలు ఉన్నా సరే కేసులు బుక్ అవుతాయి. ఎందుకంటే మా కార్యకర్తల మీద మా గవర్నమెంట్ లోనే కేసులు బుక్ అవుతున్నాయి. బట్ YCP టైంలో YCP నాయకులు హత్యలు చేసిన కేసులు బుక్ కావాలా? ఇందులో మా వాళ్ళు ఇది మంచితనం అనుకోవాలో చేతకంతనం అనుకోవాలో కూడా మాకు తెలియదు కానివ్వండి, 100% నిజంగా అతని మీద YCP వాళ్ళే చేసిన నిన్న లేదా కూటమిలో నేతలే చేసిన 100% కేసులు బుక్ అవుతాయి.
ఓకే.
కావాలంటే చూసుకోండి, ఎవరైతే అందుకు పాల్పడ్డారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ తొందరలో మీకు ఎఫ్ఐఆర్ కాపీలు కూడా పెడతాం ఇదే ప్యానల్ సాక్షిగా.
అంటే ఏది మీరు కొత్తది చెప్తున్నారు, కూటమి నాయకులు ఎవరు లేరు, మొత్తం వచ్చిందంట మా పార్టీ కార్యకర్తలు మా నాయకులు అని వాళ్ళు చెప్తుంటే మళ్ళీ మీరు కూటమి అంటున్నారు.
ఉన్నారు సార్ YCP సభలకు వెళ్ళే కూటమి నాయకులు ఎవరు సార్? ఎవరికి అంత దౌర్భాగ్యం పట్టింది? వాళ్ళకే రాక డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారు, మాకేం కర్మ సార్ వాళ్ళ సభలకు వెళ్ళడానికి అసలు.
ఓకే, యా మధుసూదన్ రెడ్డి గారు చెప్పండి, మాట్లాడండి. యా ఓకే ఓకే సురేష్ గారు రియాక్ట్ అవ్వండి. ఇప్పుడు మాట్లాడారు కదా మన అరుణ్ గారు.
సార్, ఇప్పుడు రాయపాటి అరుణ గారు గతంలో నారా లోకేష్ గారి వ్యాఖ్యలని, చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలని, సభల్లో జరిగినటువంటి దృశ్యాలని ఎక్కడ చూడనట్టున్నారు ఆవిడ. కొన్ని లేదంటే ఆవిడకి ఏమన్నా కళ్ళకు పచ్చరంగు అడ్డుగా ఉందేమో, కనపడట్లేదేమో.
అవన్నీ వద్దులే, అవన్నీ వద్దులే ప్లీజ్.
నారా లోకేష్ గారు కేసులు పెట్టించుకొని ఎవరు ఎన్ని కేసులు పెట్టుకొని వస్తే వాళ్ళకే ప్రాధాన్యం అన్న మాటలు అవాస్తవమా? అది కార్యకర్తలు రెచ్చగొట్టేటువంటి విధానం కదా. కార్యకర్తలు వెళ్ళి కేసులు కాలు దూవి కేసులు పెట్టుకొని అన్న మాటలు అవాస్తవమా? కనపడలేదా రాయపాటి అరుణ గారికి? మరి చంద్రబాబు నాయుడు గారు ఆ డీసీపీకి సహకరించదండి, ఆ సిఐకి సహకరించదండి, వాళ్ళని సహకరించదండి, వెనక్కి పంపించండి ఆ పోలీసులు అని చెప్పి ఒక వేలాది మందిగా వారి కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తుంటే అక్కడ మాట్లాడినటువంటి మాటలు అవాస్తవమా? రిశాంత్ రెడ్డి గారిని ఆ రోజు పుంగనూరు ఘటన, ఇంతకు ముందు మీరు చెప్పినట్టు ఆ ఘటనకు సంబంధించి ఆ రోజు జరిగింది అవకతవకలు జరిగిపోయి ఇక్కడ భద్రతా లోపం జరిగిపోయింది. ఈ రిశాంత్ రెడ్డి వెళ్ళి బులుగు చొక్కా దొడుక్కో, ఐపీఎస్ కాదు నువ్వు, నీ కాకి చొక్కా విప్పేసి పోయి బులుగు చొక్కా వేసుకో అన్న మాటలు అరుణ్ గారికి కనపలేదా? ఎంత మాత్రం కూటమి మూడు పార్టీలు జతగట్టే పచ్చరంగు ఒళ్ళంతా ఆపాదించుకున్నట్టు మనకు కనపడట్లేదంటే ఎలా చెప్పాలి సమాధానం? విషయం ఉండాలి ఏదైనా మాట్లాడే.
అంటే ఆ రోజు ఏం జరిగిందో.